వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్సీపీ బ్యాచ్ అందరూ కూడా అబద్ధాన్ని నిజం చెయ్యాలని, ఎక్కడా కూడా నిజం అనేది మాట్లాడకుండా అసత్యాలు మాత్రమే ప్రచారం చేస్తారనేది చాలామంది అనుకుంటున్నటువంటి విషయం. ముఖ్యంగా కూటమి వాళ్ళు ఎక్కువ మంది ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం అని చెప్పి మనం అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ పార్టీ కార్యకర్త పేటీఎం బ్యాచ్ వరకు కూడా అందరూ అసత్యాలే మాట్లాడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ రీసెంట్గా జరిగిన వాటి గురించి చెప్తా. ఎందుకంటే గతం కన్నా ఇప్పుడు సోషల్ మీడియా ఒక రేంజ్లో ఉంటుంది. వైఎస్ఆర్సీపీ చేసేటువంటి విష ప్రచారాలకి ఒక రేంజ్లో కౌంటర్స్ ఇచ్చుకుంటూ, ఇదిగో మీరు మాట్లాడింది తప్పు, ఇదిగో మీరు మాట్లాడింది ఫేక్ న్యూస్ అని చెప్పి చాలా క్లియర్గా, not only YSRCP, ఎవరు అది తప్పు మాట్లాడినా ఇదిగో ఇది నిజం, ఇది అబద్ధం అనేది వాళ్ళ ముఖాన కొట్టినట్టుగా సమాధానం ఇస్తున్నారు సోషల్ మీడియాలో. రీసెంట్గా మనం అధికార ప్రతినిధి హోదాలో ఉన్నటువంటి శ్యామల గారు కర్నూలు బస్ యాక్సిడెంట్ గురించి మాట్లాడారు. అక్కడ ఏదో కల్తీ మద్యం తాగటం వల్ల అది చనిపోయారు, అది ఇది అని చెప్పారు. దానికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వండమ్మా అని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటో చెప్పండి అంటే, అబ్బాయి అబ్బాయి నా దగ్గర ఏమీ లేదు, ఎవరో గాలిగా మాట్లాడుకుంటుంటే విన్నాను, అది మాత్రమే జరిగింది, నేనేం మాట్లాడలేదు, మా పైన వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారని ఒకళ్ళు మాట్లాడతారు, అంతే తప్ప ఎక్కడ ఏముండదు. ఈవెన్ మీరు గుర్తు గుర్తుండుంటే పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు వీళ్ళందరూ కూడా అదే బాబతి, వాళ్ళు కూడా కోర్టులకి వెళ్ళి అదే చెప్పుకొచ్చారు. మాకేం లేదని పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది, అది మాత్రం మేము మాట్లాడేస్తాం, ఏది పడితే అది తిట్టేస్తాం, అది మా డ్యూటీ అన్నట్టుగా చేశారు. అంబటి రాంబాబు గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎంత అడ్డంగా దొరికిపోయారో మనం చూసాం. ఏది అసెంబ్లీలో మాక్ అసెంబ్లీ అంటే చిన్నపిల్లల కోసం, రేపటి తరాల కోసం అసెంబ్లీ లేదా రాజకీయాలు ఎలా ఉండాలి, ఎంత హుందాగా వెళ్ళాలి అనేటువంటి వాళ్ళతో చేపించినటువంటి పరిస్థితి. ఆయన ఆయన మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, చాలా రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఒక విషయం ముందు గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, అసెంబ్లీలోనే జరిగిందా లేదా, అసలు ఆ వీడియోని ఆయన చూశారో లేదో కూడా చెప్పలేదు. చెప్పాలంటే చూస్తే అది మాట్లాడ ఉండేవాళ్ళు కాదేమో, ఆ వీడియో కూడా చూడలా, వాళ్ళ దాంట్లో చేపించారు అంతే, అది అసెంబ్లీలో జరిగిపోయింది అని ఫిక్స్ అయిపోయారు అంతే. కనీసం చేశారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెప్పించుకోవాలి. ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడేశారు, అదిగో అసెంబ్లీలో ఇది పెట్టడం చట్టవిరుద్ధం అని చెప్పేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రెస్ రిపోర్ట్లు అది అసెంబ్లీలో పెట్టలేదని బయట పెట్టారంటే అవునా, ఓకే ఓకే, ఇది ఇది క్యాన్సిల్, ఇది క్యాన్సిల్, ఇది క్యాన్సిల్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్ అన్నీ కూడా అన్నీ అబద్ధాలే. దీనికి ఒకటే ఉదాహరణ, లోకేష్ గారు, నారా లోకేష్ గారు ఆయన తండ్రి తాతగారు అందరూ కూడా సీఎంలుగా చేసి వచ్చినటువంటి ఒక రాజకీయ కుటుంబంలో ఒక ఉన్నత స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఎంత హుందాగా రాజకీయాలు చేస్తున్నారో ఆయన నడవడిక చూస్తుంటేనే అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఆయన గతంలో ఆయన తక్కువగా అనుకున్నారు, కానీ ఆయన ఇప్పుడు చూస్తుంటే ఇలా ఇంత గొప్పగా కూడా ఆలోచించచ్చా, ఒక నాయకుడిగా ఇంత ఇలా ఎమర్జ్ అయ్యారా, ఇంత నేర్చుకున్నారా. అప్పుడున్నటువంటి లోకేష్ గారికి ఇప్పుడున్నటువంటి లోకేష్ గారికి ఇంత చేంజెస్ ఏంటి అని చెప్పి అనుకున్నారు. దేశం ఒక గొప్ప నాయకుడిగా చూసేటువంటి నారా లోకేష్ గారిని ఆయన ఆయన తయారు చేసుకున్నారని చెప్పాలి. ఆయన గురించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీరు ఒకసారి వెనకాల చూడొచ్చు, చాలా క్లియర్గా ఆయన విమానాల్లో ఎక్కడ పడితే ఎడత అసలు ఎడాపెడా తిరిగేస్తున్నారు, ప్రభుత్వ డబ్బుల్ని ప్రజల సొమ్ముని మొత్తం ఆయన జల్సాలకు వాడేసుకుంటున్నారు. ఇలాంటి అధికారికంగా చేసేటువంటి పర్యటనలకి ఎవరిచ్చారో అంత డబ్బులు తగలబెట్టేయటం అవసరమా అని చెప్పేసి సోషల్ మీడియాలో అఫీషియల్ హ్యాండిల్స్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు దాని మీద నిజంగా టీడీపీకి సంబంధించినటువంటి ఒక అతను ఎవరో ఒక అతను సమాచార హక్కు చట్టానికి వేసి ఎవరు నారా లోకేష్ గారికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ పర్యటన చేశారు, దానికి ఎంతెంత ఖర్చు అయినాయి, ఎవరి ద్వారా ఆ ఖర్చు పెట్టారు, గవర్నమెంట్ ఎంత ఖర్చు పెట్టింది లేదా మిగతా ఎవరు ఖర్చు పెట్టారనే దాని మీద లిస్టు తీసుకుంటే ఒక్క రూపాయి కూడా ప్రజల సొమ్ము కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఆ ఆయన పర్యటనలకు ఇంటికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకో కార్యక్రమానికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, దేనికి కూడా ఆయన ప్రజల నుంచి వచ్చినటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదట. అంతా కూడా ఆయన సొంత ఖర్చులతో ఆయన దాదాపు ఎనభై నుంచి తొంభై జర్నీలు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వేసింది. ఆ జర్నీ అంతా కూడా మొత్తం ఆయన డబ్బులతో, ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని తిరిగారట. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అలాంటి ఆరోపణే చేశారు. వాళ్ళు తిప్పికొట్టినా కూడా ఇంకా అదే తరమైనటువంటి అదే తరహా ఆరోపణలు కూడా చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఎంత ఫేక్ ప్రచారాలు వైఎస్ఆర్సీపీ ముందు పెడుతుందో, ప్రజల ముందు ఏ మార్చేటువంటి ప్రయత్నం చేస్తుందో, తిమ్మిని బొమ్మిని చేసి అబద్ధాన్ని నిజం చేయాలనేటువంటి వృద్ధుడు ఏ రకంగా చేస్తుందో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే సోషల్ మీడియా జమానాలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోతే, ఇలాంటి విష ప్రచారాలు చేసుకుంటూ ఇలాంటి బూతులతోనే రెచ్చిపోతే రేపొద్దున్న ఆలోచించండి, ఆ పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తు ఈ అబద్ధపు వాటి మీదే వాటి మీద జర్నీ చేయాలి, అలాంటి దాన్నే ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అంటే ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన ఆ వాళ్ళకి కౌంటర్లుగా ఏ రకంగా ఉంటుందంటే, కనీసం ఇప్పటికి ప్రతిపక్ష పాత్ర అయినా నెక్స్ట్ కొత్తదనే కొంచెం ఊహాజా ఊహాగానాల్లో ఉన్నారు వాళ్ళు. ఆ ప్రతిపక్షం కాదు కదా, ఇప్పుడు ఉన్నటువంటి పదకొండు సీట్లు కూడా పోయేటువంటి పరిస్థితికి ఈ అబద్ధపు ప్రచారాలే ఆయన్ని ముంచేటువంటి పరిస్థితికి వచ్చింది.